Welcome to B S R news. Mahatma Gandhi చూపిన మార్గంలో నడవాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో గాంధీ జయంతి వేడుకల సందర్భంగా భువనగిరి గాంధీ పార్కులో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి శాంతి కపోతం ఎగురవేశారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, అదనపు కలెక్టర్ గంగాధర్, వివిధ పార్టీల నాయకులు, మహిళలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ చూపిన సిద్ధాంతాలను పాటించాల్సి పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. గాంధీ చూపిన శాంతి మార్గంలో యువత నడవాలని పిలుపునిచ్చారు.
నేను కొంచెం వెనక పెట్టన్నా కెమెరాలు మీయే వస్తున్నాయి అన్న.
అన్న అన్న సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్, అది కింద పెట్టేసేయండి సార్. సార్ ఒక్క నిమిషం.
ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో, భువనగిరి నియోజకవర్గంలో, భువనగిరి సెంటర్లో గాంధీ పార్క్లో కొత్తగా నూతనంగా తయారు చేసిన గాంధీ విగ్రహాన్ని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషం. గాంధీ గారి జయంతి సందర్భంగా ఘనంగా ఇవాళ అర్పించడం జరిగింది. సరే, అట్లనే ఈ యొక్క విగ్రహానికి నూతనంగా మరి ఈ మధ్యనే మరి ఆ కౌన్సిల్ మొత్తం కూడా సభ్యులందరూ అందరూ తీర్మానం చేసి చైర్మన్ కౌన్సిల్ కూడా మేమందరం సూచించిన మేరకు తీర్మానం చేసి మరి మంచి గాంధీ విగ్రహం, జ్ఞాన ముద్రలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయం. సరే, మరి మరొక్కసారి ఈ జయంతి సందర్భంగా గాంధీ గారి ఆలోచనలు, ఆశయాలను మనం మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ దేశానికే కాక ఈ ప్రపంచ దేశాలకు ఒక మార్గదర్శకుడైనటువంటి గాంధీ ఈరోజు ఈ దేశానికి బానిస సంఖ్యలను తెలిసి మరి మనకు ఒక స్వరాజ్యం సాధించిన ఎవరంటే గాంధీ మహాత్ముడు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎవరన్నా దేశమంతా కూడా గుర్తుంచుకునే నాయకుడు గాంధీ మహాత్ముడు. సో అట్లాంటి గాంధీ మహాత్ముడు మనకు సూచించిన అహింస, సత్యాగ్రహ బాటన ఏదైనా సాధించుకోవద్దని చెప్పి చేసుకోవచ్చని దేశానికి మరి ప్రపంచ దేశాలకు కూడా చాలా చెప్పింది. మరి అట్లాంటి గాంధీ విగ్రహం ఈరోజు దేశ దేశాల్లో కూడా ఇక్కడ లండన్లో ఉంది, మరి అక్కడ ఆఫ్రికాలో ఉంది, అమెరికాలో ఉంది, అనేక ప్రాంతాల్లో గాంధీ విగ్రహం ఉన్నది.
ముందు కింద పెడుతున్నావు పిల్ల. సౌండ్ వినబడదు. మన రావన్నా ఇల్లు మైక్ పెట్టు, మైక్ పెట్టు.
ఆయన అందరు అందరు కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆశయాలతోటే ఆఫ్రికాలో నెల్సన్ మండేలా కూడా సౌత్ ఆఫ్రికా ఒక ఫ్రీడమ్ కోసం నాడు మరి పోరాటం చేసింది ఎవరంటే అది గాంధీ సూత్రాలను బట్టి, గాంధీ ఆశయాల మీదనే ఆయన కూడా ఆ రోజు సాధించుకున్న చరిత్ర గాంధీ మహాత్మాది. అట్లాంటి గాంధీ మహాత్ముని ఆశలు ఆశయాలను మనం తప్పకుండా స్మరించుకుందాం. ఈ దేశంలో ముఖ్యంగా ఈనాడు ఇంకెక్కువ అవసరం ఏదైతే గాంధీ చెప్పిన మాటలు రామ్ రహీం ఏకై అన్నట్టు అందరూ అన్ని మతాలు కులాలు అందరం కలిసి ఉంటేనే మనకి ఈ దేశంలో శాంతి ఉంటుంది, శాంతి ఉంటేనే అభివృద్ధి పని కూడా జరుగుతాయి అని కూడా చెప్తూ, మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే గాంధీ ఏదైతే గ్రామ స్వరాజ్యంతో ఈ దేశం పటిష్టపడుతుంది, గ్రామాలు మరి పరిశుభ్రంగా ఉండాలి, గ్రామాలలో అభివృద్ధి చెందాలి, గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండాలని గాంధీ ఆశయాల మేరకే ఈరోజు గ్రామాల్లో కూడా మరి గ్రామాలు పటిష్టపడుతున్నాయి. గ్రామాలల్లో ఏ గ్రామానికి పోయినా అన్ని కూడా వసతులు ఉన్నాయి. ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం మరి గ్రామాలకు పోతే టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఏ ఇల్లు ఇల్లు టాయిలెట్ లేని ఇల్లు లేదు. అంటే ఒక్క స్వచ్ఛత పరిశుభ్రత ఏదైతే గాంధీ చెప్తుందో అది పాటించే కార్యక్రమం ఈ దేశంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా చేస్తుంది. ఈరోజు గ్రామాల్లో కానీ అంతటా పట్టణాల్లో కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ నడుస్తుందో అది కూడా గాంధీ ఆశయాల మేరకే అది కూడా చేస్తూ ఉంది. మరి గ్రామాల అభివృద్ధి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా మరి ఆయన నమ్మిన ఏదైతే అహింస, శాంతి, సామరస్యం ఇవన్నీ కూడా సత్యాగ్రహం బాటలో మనం ముందు వారు ఉద్యమాలు చేసినప్పుడు కూడా అడవులుగా పోషించింది. నాయకులు కూడా ఒకరినొకరు ఒకరినొకరు దూషించుకునే అవసరాలు లేవు. ఏదైనా చేస్తున్నామంటే దాన్ని ప్రజలకు తెలియజెప్పాలి, దానికి ఎందుకు చేస్తున్నాం, దాని ఆశయం ఏంది తెలియజెప్పాలి. వాళ్ళు ఏదైనా కానీ మూసి పరిరక్షణ కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు మూసి పరిరక్షణ మా నల్గొండ వాసి.